నమస్తే, welcome to our channel. Social media apps ఈ మధ్య ఎక్కువగా హ్యాకింగ్, బ్లాకింగ్కి గురవుతున్నాయి. అసలు సోషల్ మీడియా యాప్స్ ఎందుకు హ్యాక్ అవుతాయి, ఎందుకు బ్లాక్ అవుతాయి, వాటి వినియోగం ఎలా, దీని గురించిన పూర్తి సమాచారం అందించడానికి మనతో ఉన్నారు ఫస్ట్ తెలుగు టెక్ గురు Nallamothu Sridhar గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Welcome to our channel.
Thank you.
Sir, చూస్తే కానీ వాట్సాప్ అనేది ఎక్కువగా మనం వాడుతున్నాం. అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాట్సాప్ చూడకపోతే ఏదో ప్రపంచం అంతా ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇక ఆ వాట్సాప్ అనేది సీఎం రమేష్ విషయంలో బ్లాక్ అయిపోయింది. అది ఎందుకు జరిగింది?
సీఎం రమేష్ గురించి మనం చెప్పుకోబోయే ముందు మీరు ఇంతకుముందు అన్నారు మార్నింగ్ గుడ్ మార్నింగ్ అనే ఒక మెసేజ్ మన ఫ్రెండ్స్కో బాగా క్లోజ్ పీపుల్కో పంపించుకోవడం దగ్గర నుంచి మన లైఫ్ స్టార్ట్ అవుతుంది. సో వాట్సాప్ కానీ లేకపోతే ఇంకా రిమైనింగ్ అన్నీ ఒక పర్టికులర్ ప్లాట్ఫామ్, ఆ ప్లాట్ఫామ్లో కొన్ని సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సరే, సీఎం రమేష్ గారి గురించి నేను నెక్స్ట్ వన్ మినిట్లో చెబుతాను. ఇక్కడ మనం ఒక ప్లాట్ఫామ్కి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీదకి వెళ్తే కనుక ట్రాఫిక్ జామ్ అవ్వకుండానో లేకపోతే కనుక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆ లైన్ని క్రాస్ చేయకూడదు అని చెప్పేసి అని, లేదా రివర్స్లో డ్రైవ్ చేయకూడదు అని చెప్పేసి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతిక్రమించినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా కొంత ఫైన్ అవ్వడం, లేకపోతే కొంతకాలానికి డ్రైవింగ్ లైసెన్స్ సీజ్ చేయడం ఉంటుంది. సో సేమ్ అదే అప్లై అవుతుంది మనకు వాట్సాప్లో కూడా. ఇక సీఎం రమేష్ గారి కేసు విషయంలో వద్దాం. తన వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయింది. వాట్సాప్ వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయినప్పుడు అతనికి ఏం వచ్చిందంటే ఒక మెసేజ్ ఓపెన్ చేసినప్పుడు ఒక మెసేజ్ వచ్చింది, బ్యాన్ చేసి ఉన్నాం అని చెప్పేసి అని. సో మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఈ నెంబర్కి అంటే ఈ ఒక లింక్ ఇచ్చేసి ఇక్కడ ఒక మెయిల్ పెట్టండి అన్నారు. సో ఆయన మెయిల్ పెట్టారు. మెయిల్ పెడితే నెక్స్ట్ వచ్చింది ప్లే ఏంటంటే ఒక క్యాండ్ రెస్పాన్స్. క్యాండ్ రెస్పాన్స్ అంటే ఎప్పుడైనా కానీ వాట్సాప్ కానీ లేకపోతే ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్స్ ఏవి మన సమస్య వాళ్ళ అకౌంట్ బ్యాన్ చేసినా కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సమస్య గురించి డీటెయిల్డ్గా ఇండివిజువల్గా వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. అంటే ఈ పర్టికులర్ రీజన్ వల్ల మీ అకౌంట్ బ్యాన్ చేసామని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు చెప్పరు. ఒక క్యాండ్ రెస్పాన్స్ రెడీమేడ్గా అందరిగా పంపించేదే. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్పామ్ పంపించున్నాను, మీరు ఇంకొకటి ఏదో అబ్జెక్షనబుల్ కంటెంట్ పంపించున్నారు. సో నాకు మీకు ఒకటే రెస్పాన్స్ వస్తుంది. సో ఆ రెస్పాన్స్లో ఏముందంటే మీరు కమ్యూనిటీ గైడ్ లైన్స్ వైలేట్ చేస్తున్నారు కాబట్టి మీ అకౌంట్ బ్యాన్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. సో కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఏం వైలేట్ చేశారు అన్నది ఇప్పుడు క్వశ్చన్. ఆయనకేం క్లారిటీ లేదు ఎందుకు బ్యాన్ చేస్తున్నారు అంది. ఆయన ఇంటర్వ్యూ మనం చూసినప్పుడు బేసికల్గా ఆయన ఏమంటారంటే, నేనే అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏమండి నేనే వైలేట్ చేస్తున్నాను, నేను ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవటం కదా అన్నారు. కానీ ఆయనకు తెలియంది బేసికల్గా ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి, ఏ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో షేర్ చేసుకోవడానికి పర్మిషనబుల్ అన్న క్లారిటీ ఆయనకు లేదు. ఏదో సంథింగ్ మనకి లింక్స్ వచ్చి ఉండే నేను షేర్ చేశాను, ఫార్వర్డ్ చేశాను అన్నట్లు ఆయన అనుకుంటున్నారు. కానీ ఇక్కడ సీఎం రమేష్ గారైనా కూడా ఇంకొక సామాన్యుడైనా కానీ ఎవరికైనా కానీ వాట్సాప్ అనుసరించే విధానం అనేది ఒకే రకంగా ఉంటుంది. వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఇంకా ఏదైనా ఒకే విధంగా ఉంటుంది. సో ఇక్కడ ఈయన ఏమంటున్నారంటే, నేను పార్లమెంట్ మెంబర్ని కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నా పర్టికులర్ దీన్ని నా వాట్సాప్ అకౌంట్ని హ్యాక్ చేసేసి దాన్ని బ్లాక్ చేసే విధంగా చేసిందని చెప్పేసి అంటున్నారు. సో టెక్నికల్ కాంటెక్స్లో మనం రాజకీయాలు మిళితం చేస్తే కనుక ఆల్మోస్ట్ అది సైడ్ ట్రాక్ అయ్యే స్కోప్ ఉంటుంది. సో ఇక్కడ మనకి సీఎం రమేష్ గారు అనే ఈ ఈ పర్టికులర్ నెంబర్ సీఎం రమేష్ అనే ఒక ఎంపీది, అతను ఇండియాలో ఒక పాపులర్ లీడర్ అని చెప్పేసి అన్న విషయం వాట్సాప్కి తెలియదు. వాట్సాప్ డేటాబేస్ ఒకసారి మనం నిశితంగా గమనిస్తే ఒక పేరు, ఒక మొబైల్ నెంబరు, ఒక డివైస్ ఐడి, మ్యాక్ ఐడి అంటారు. ఆ మ్యాక్ ఐడి ఈ మూడు మాత్రమే వాళ్ళ దగ్గర టేబుల్స్లో ఉంటాయి. కాకపోతే మహా అయితే కనుక ఎప్పుడు లాస్ట్ లాగిన్ అయ్యి ఉన్నది ఈ డీటెయిల్స్ మాత్రమే దాంట్లో ఉంటాయి. సో ఒక పర్టికులర్ మెంబర్ని టార్గెట్ చేసి వాళ్ళు బ్లాక్ చేసే అవకాశం లేదు. ఒకవేళ ఆయన అన్నట్లు కేంద్ర ప్రభుత్వం కావాలంటే కొన్ని అకౌంట్స్ బ్యాన్ చేయించే అవకాశం ఉంటుంది. కానీ గత సీఎం రమేష్ గారు చెప్పిన సందర్భంలో అప్పటికే టీడీపీకి సంబంధించి, అంటే నాకు పర్సనల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం టీడీపీలో కొంతమంది IT wing persons అకౌంట్లు కూడా బ్లాక్ అయినాయి. ఓన్లీ టీడీపీ కాదు, అదర్ పార్టీస్కి సంబంధించిన ఇది కూడా బ్లాక్ అయినాయి. సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ మీద కూడా, అలాగే నాకు తెలిసిన కొంతమంది ఫేస్బుక్ అకౌంట్స్ కూడా డియాక్టివేట్ అయిపోయినాయి, బ్లాక్ డియాక్టివేట్ కూడా బ్లాక్ అయిపోయినాయి.
బ్లాక్ అయిపోయింది.
సో ఇక్కడ మనం ఓవరాల్గా చూస్తే గత పది పదిహేను రోజులుగా పూర్తిగా ఇండియాలో వాట్సాప్ అండ్ ఫేస్బుక్ అకౌంట్స్ మీద పూర్తి స్థాయి నిఘా పెరుగుతుంది. సో ఎందుకు నిఘా పెరుగుతుంది అన్నదే మనం డిస్కస్ చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వని వాళ్ళ అకౌంట్స్ బ్లాక్ అవుతూ ఉన్నాయి.
సో అసలు వాట్సాప్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి సార్?
ఖచ్చితంగా ఇక్కడ మనకి ఒక వాట్సాప్ పెట్టే ముందు దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది క్లియర్గా ఒక చిన్న లింక్ ఉంటుంది. చిన్న లింక్ ఎందుకు ఉంటుందంటే మనకి సిగరెట్ ప్యాకెట్ మీద స్టాట్యూటరీ వార్నింగ్ అని అన్నది ఉంటుందో, వీళ్ళు వాళ్ళ ఉద్దేశం ఎట్లాగైనా వీళ్ళు వాట్సాప్ వాడాలి, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాత్రం చాలా చిన్న లింకులో పెడతారు. ఆ లింక్ మనం ఎవరో క్లిక్ చేసి చదవం, కానీ ఆ లింక్లో స్పష్టంగా పేర్కొనబడి ఉండేది ఏంటంటే మీరు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ అయినా కానీ ఎదుటి వ్యక్తికి సంబంధించి వాళ్ళని డీఫేమ్ చేసే కంటెంట్ అనేది దాంట్లో వాట్సాప్లో షేర్ చేసుకోకూడదు, పోస్ట్ చేయకూడదు. Second thing, spam content. జనరల్గా ఏంటంటే ఈ పొలిటికల్ వింగ్స్ వాళ్ళు కానీ లేకపోతే ఇంకెవరైనా మార్కెటింగ్ పీపుల్ కానీ ఎవరైనా ఒక చిన్న వీడియోనో ఒక ఫోటోనో ఒక టెక్స్ట్నో ఒక చోట తయారు చేసి ఫోటోషాప్లోనో అలాగా దాన్ని మల్టిపుల్ గ్రూప్స్, వందలో వేలాది గ్రూప్స్కి షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అలా స్పామ్ చేయడం కూడా డెఫినెట్గా ఒక ప్రాబ్లం కింద లేక స్పామ్ అనేది ఎప్పుడు చేయకూడదు. కానీ ఇంతకాలం మనం స్పామ్ చేస్తూనే ఉన్నాం. సో స్పామ్ చేయకూడదు. స్పామ్ కోసం వాట్సాప్ గత ఏడాది కేవలం ఐదు మందికి మాత్రమే ఒక పర్టికులర్ పోస్ట్ షేర్ చేసాక లిమిటేషన్ పెట్టింది. సో ఐదు మందికి పెట్టినా కూడా ఇప్పటికి కూడా కొన్ని వేల కొన్ని లక్షల మందికి ఒక టెక్స్ట్ కంటెంట్ అనేది షేర్ షేర్ అవుతుంది. ఎలా షేర్ అవుతుంది? ఇక్కడ వాట్సాప్లో మోడరేట్ వెర్షన్స్ ఉంటాయి, జీబీ వాట్సాప్ అని కానీ ఇక మల్టిపుల్ మోడరేట్ వెర్షన్స్ ఉంటాయి. సో IT wings, రాజకీయ పార్టీలకు సంబంధించిన IT wings కానీ ఇలాంటి వాళ్ళు ఈ మోడరేట్ వెర్షన్స్ను వాడుతూ ఒకేసారి బల్క్గా నెంబర్ ఆఫ్ గ్రూప్స్ క్రియేట్ చేసేసి వాటిలో మెంబర్స్ని యాడ్ చేసేసి వాళ్ళ అనుమతి లేకుండానే యాడ్ చేసేసి ఆ తర్వాత వాళ్ళకి వీళ్ళు క్రియేట్ చేసిన ఆపోజిట్ పక్షానికి సంబంధించి క్రియేట్ చేసిన కంటెంట్ని షేర్ చేస్తున్నారు. సో ఇది spam. Next objectionable content, pornographic content కానీ ఇలాంటివి వాట్సాప్లో షేర్ చేయడానికి కాదు. అలాగే కాపీ రైటెడ్ కంటెంట్, వేరే వాళ్ళకి సంబంధించిన కాపీ రైటెడ్ కంటెంట్ అనేది వాట్సాప్లో షేర్ చేయకూడదు. అలాగే కులాలు, మతాలు, ప్రాంతాలు వీటిని ఉద్దేశించేసి ఆ పరంగా జనాలను రెచ్చగొట్టే విధంగా కావచ్చు, లేకపోతే కనుక వాటి బేస్డ్గా ఉండే గ్రూప్స్ కానీ లేకపోతే వీటిని వాట్సాప్ బ్యాన్ చేస్తుంది. ఇలాగ ఓవరాల్గా చూస్తే కనుక మన ఇండియాలోనూ ఇంకా పర్టికులర్ చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరే ఏది చేస్తున్నారో అవంతా రిస్ట్రిక్టెడే. ఈరోజు రాజకీయ పార్టీల గురించి నేను ఒక పార్టీని నమ్ముతుంటే కనుక, నేను నా ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీనో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీనో ఇష్టం అనుకుంటే, జనసేన ఇష్టం అనుకుంటే, నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ చెప్పిన రూల్స్ అన్ని అతిక్రమించేసి నాకు ఫలానా పార్టీ ఇష్టం కాబట్టి మిగతా వాళ్ళ మీద నేను బూతులు తిడుతున్నాను, దుమ్మెత్తి పోస్తున్నాను, నేను కంటెంట్ షేర్ చేస్తున్నాను. మరి వాట్సాప్ ఎందుకు బ్యాన్ చేయరు?
అంటే WhatsApp each and everything monitor చేస్తూ ఉంటుందంటారా?
ఖచ్చితంగా మానిటర్ చేస్తుందంటే యాక్చువల్గా దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీష్ భాషకు సంబంధించిన కంటెంట్ అయితే వాట్సాప్ వాట్సాప్ కాదు ఫేస్బుక్ మానిటర్ చేస్తూ ఉండేది. వాట్సాప్లో మానిటర్ చేయడానికి పాసిబుల్ కాదు, ఎందుకంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అని చెప్పేసి ఉంటుంది. నేను మీకు ఒక మెసేజ్ పంపించినప్పుడు లేదా నేను ఒక గ్రూప్లో ఒక పోస్ట్ చేసినప్పుడు నేను ఏం పోస్ట్ చేశాను అన్న విషయం వాట్సాప్కి ఎట్టి పరిస్థితుల్లో తెలియదు. అది రెండో డివైస్కి రీచ్ అయిన తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు మెసేజ్ పంపించినప్పుడు మీకు రీచ్ అయిన తర్వాత మీరు చదివినప్పుడు మాత్రమే అది డీక్రిప్ట్ అవుతుంది తప్పించేసి దాంట్లో ఏం కంటెంట్ ఉందో మిడిల్ మ్యాన్గా వాట్సాప్ తెలియదు. అలాగే అలాంటప్పుడు వాట్సాప్కి ఎలా కంప్లైంట్స్ వస్తున్నాయి, అది ఎలాగా అది మనుషుల్ని బ్యాన్ అకౌంట్లు బ్యాన్ చేయగలుగుతుందని అనుమానం మీకు రావచ్చు. ఎలాగంటే మీరు నేను ఒక వాట్సాప్ గ్రూప్లో ఉన్నాం, నేను ఏదో పోస్ట్ అబ్జెక్షనబుల్ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్కి అతిక్రమించేసి ఏదో అబ్జెక్షనబుల్ పోస్టు చేశాను. మీరు వెంటనే వాట్సాప్కి అక్కడ రిపోర్ట్ అనే బటన్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు. అలా రిపోర్ట్ చేసినప్పుడు ఇంతకుముందు అనుకున్నట్లుగా ఎన్క్రిప్టెడ్ ఫార్మెట్లో కాకుండా ఈ కంటెంట్ మొత్తం ఒక ప్లే ఇమేజ్ రూపంలో స్క్రీన్ షాట్ తీయబడేసి వాట్సాప్ మానిటరింగ్ టీమ్ ఉంటారు. సో వాళ్ళ నోటీస్కి తీసుకెళ్ళబడుతుంది. సో నేనేమి అబ్జెక్షనబుల్ కంటెంట్ పోస్ట్ చేశాను అన్నది మీరు రిపోర్ట్ చేశారు. సో నేనేం పోస్ట్ చేశాను ఆ స్క్రీన్ షాట్ మొత్తం తీయబడేసి వాట్సాప్ వాళ్ళ నోటీస్కి వెళ్ళింది. వాళ్ళు దాన్ని పరిశీలించేసి వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇంతకుముందు చెప్పుకున్నాయి ఉన్నాయి కదా, సో వాటిలో నేను ఏది అతిక్రమించున్నానో పరిశీలించి నిజంగా అతిక్రమించినట్లయితే వెంటనే నాకు మెసేజ్ పెడతారు. ఇది వాట్సాప్లో. ఫేస్బుక్ లాంటి వాటిలో అయితే కనుక వాటిలో నిరంతరం మానిటరింగ్ ఉంటుంది. ఫేస్బుక్లో మనం పోస్ట్ చేసే ప్రతి post end to end encryption అనేది ఓన్లీ వాట్సాప్లో ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన సంభాషణ. ఫేస్బుక్ అనేది public platform.
Yes.
So public platform కాబట్టి అది ఎప్పుడు నిరంతరం మానిటరింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఒక వ్యక్తి ఏం పోస్ట్ చేస్తున్నాడు అదంతా. కాకపోతే ఒకప్పుడు ఫేస్బుక్లో కంటెంట్ పోస్ట్ చేసినా కానీ మన తెలుగు వాళ్ళకి పెద్దగా నష్టాలు ఉండేవి కాదు. ఎందుకంటే ఫేస్బుక్కి ఇప్పటివరకు తెలిసిన లాంగ్వేజ్ ఇంగ్లీష్ మాత్రమే. తెలుగులో మనం బూతులు తిట్టుకున్నా కానీ, లేకపోతే కనుక ఎవరు రాజకీయ నాయకుడిని ఏదో నిక్ నేమ్ పెట్టేసి పిలిచినా కానీ, లేకపోతే ఇంకా ఏం పిలిచినా కానీ దా ఫేస్బుక్ అర్థం కాదు. అది నిజంగా నిక్ నేమ్ పెట్టి పిలిచారంటే కనుక అది మంచి పేరు అనుకుంటుంది. కానీ మనం ఏంటంటే వ్యంగ్యంగా రాజకీయ నాయకులు నిక్ నేములు పెట్టి పిలుస్తాం. సో దానికి తెలియదు కాబట్టి ఎంతకాలం నడిచిపోయింది. కానీ రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ వాట్సాప్ ఫేస్బుక్ వాళ్ళతో కూర్చొని చేసిన ఒక మీటింగ్లో వీటి మీద కూడా తెలుగు, తమిళ్, కన్నడ అలాగే హిందీ ఇలాంటి ప్రాంతీయ భాషలన్నిటి మీద కూడా కంటెంట్ మీద నిఘా పెట్టాలన్నది స్పష్టం చేసింది. సో అందువల్ల మనకి ఇప్పుడిప్పుడే మనకి హీట్ మొదలైంది. అంటే మన అకౌంట్లు బ్యాన్ అవ్వడం ఇలాంటిది మొదలైంది.
అంటే సీఎం రమేష్ వాట్సాప్ ఒక్కటే బ్లాక్ అయినట్టు తెలిసిందా? టెక్నికల్ అనలిస్ట్గా చెప్పండి, మీ దృష్టికి ఇంకా ఎవరైనా వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయినట్లు వచ్చిందంట?
చాలామంది అకౌంట్స్ బ్లాక్ అయినాయి. ఓన్లీ సీఎం రమేష్ ఒకళ్ళదే కాదు. ప్రాక్టికల్గా ఇంకా చెప్పాలంటే సీఎం రమేష్ ఇన్సిడెంట్ బయటకు రాకముందు నేను టూ డేస్ ముందు నా పర్టికులర్ ప్రొఫైల్ ఫేస్బుక్లో ఒక పోస్ట్ చేశాను. అందరి అకౌంట్స్ బ్లా బ్లాక్ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, మీరు ఏదైనా సెన్సిటివ్ థింగ్ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో షేర్ చేసుకుంటుంటే జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అని. ఎందుకంటే అప్పటికే నాకు ఒక పది పదిహేను అకౌంట్స్ బ్లాక్ అయింది నా నోటీస్కి వచ్చి ఉన్నాయి. ఒక హెచ్చరిక పెట్టున్నాను. నెక్స్ట్ విత్ ఇన్ టూ డేస్లో ఈయన అకౌంట్ దృష్టిలోకి వచ్చింది. ఈయనకొక్కళ్ళకే కాదు, అందరికీ సామాజిక న్యాయం సమన్యాయం జరుగుతూనే ఉంది. కాబట్టి వాట్సాప్ ఏదో రాజకీయ నాయకులను ఒక రకంగా చూస్తుంది, సెలబ్రిటీలను ఒక రకంగా చూస్తుంది, ఆపోజిట్ పక్షాలను ఒక రకంగా చూస్తుంది, అలా ఏమీ లేదు.
సీఎం రమేష్ కామెంట్ ఏంటంటే మోడీనే నా వాట్సాప్ని బ్లాక్ చేయించారు అని చెప్తున్నారు.
అంటే ప్రత్యేక హోదా ఇంకా రకరకాల విషయాల్లో మనం ఏదైనా పోరాటాలు చేసినా కానీ ఒక అర్థం ఉంటుంది, కానీ అంటే రాజకీయాలు చేసుకున్నా కానీ రాజకీయ విషయాల్లో అర్థం ఉంటుంది, కానీ టెక్నాలజీని మిస్యూజ్ చేస్తుంది అంటే కనుక అది మనం ఇప్పుడు ఇప్పుడే మనం కన్ఫర్మ్ చేయలేము. ఎందుకంటే ఈయన అకౌంట్ని ఆ విధంగా బ్యాన్ చేసే అవకాశం లేదు. కానీ మీరు అన్నట్లుగా సెంట్రల్ గవర్నమెంట్ కొంత మానిటరింగ్ మెకానిజం తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది ఇండియాలో. సో మానిటరింగ్ మెకానిజం అనేది రాజకీయ లబ్ధి కోసమా లేదా ప్రజలకే ఇన్వెస్టిగేషన్లో పాటుగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రైమ్ జరిగింది, ఆ క్రైమ్ నేను చేశాను అనుకోండి, టెక్నాలజీని ఆధారంగా చేసుకొని నన్ను శిక్షించడానికి వీళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు అన్నదే ఆ ప్రభుత్వ ఉద్దేశం అనేది ముందు ముందు తెలియాల్సి ఉంది.
సరే, ఇక్కడ చూస్తే కానీ సీఎం రమేష్ నిబంధనలు ఉల్లంఘించారు అని అంటున్నారు. సీఎం రమేష్ నిబంధనలు ఉల్లంఘించారని అసలు వాట్సాప్ కంపెనీకి ఎలా తెలిసిందంటారు?
ఇక్కడ మనకి జనరల్గా ఏం జరుగుతుందంటే, ఇంతకుముందు ఒక మాట చెప్పుకున్నాం, సీఎం రమేష్ కానీ నేను కానీ మీరు కానీ వాట్సాప్లో ఏం మాట్లాడుకుంటున్నాం, వేరే వాళ్ళతో ఏం షేర్ చేస్తున్నాం ఉంది వాట్సాప్ సంస్థకు నేరుగా తెలియదు. ఎందుకంటే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది కాబట్టి. మరి సీఎం రమేష్ విషయం వాట్సాప్ నోటీస్కి ఎలా వెళ్ళి ఉండొచ్చు? అయినా ఒక పర్టికులర్ గ్రూప్లో కానీ లేకపోతే కనుక ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ ఏదో ఒక కంటెంట్ షేర్ చేసి ఉండొచ్చు. ఎలాంటి కంటెంట్ షేర్ చేసి ఉండొచ్చు? జనరల్గా అన్ని పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా వింగ్స్ ఆపోజిట్ పార్టీలు వైఎస్ఆర్సీపీ మీదో లేకపోతే జనసేన మీద ఏదో ఒక కంటెంట్ క్రియేట్ చేసి ఉండొచ్చు. అది చేసిన వాటిలో అవతల వాళ్ళని డీఫేమ్ చేసే విధంగా, ఇందాక కొన్ని రూల్స్ చెప్పుకున్నాం కదా, డీఫేమ్ చేసే విధంగా చేసి ఉండొచ్చు. అది ఒక రీజన్ కావచ్చు. ఏది అలాంటి కంటెంట్ ఈ నోటీస్కి వస్తే ఈయన జస్ట్ ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి వేరే వాళ్ళకి షేర్ చేసి ఉండొచ్చు. అలాంటి కంటెంట్ క్రియేట్ చేసినా షేర్ చేసినా కూడా ఖచ్చితంగా వాట్సాప్ యాక్షన్ తీసుకుంటుంది. అలాగ ఆయన షేర్ చేసి ఉండొచ్చు, లేకపోతే స్పామ్ చేసి ఉండొచ్చు. ఈయన దగ్గరికి ఇలాంటి కంటెంట్ ఒకటి వస్తే కనుక నా దగ్గర ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది, నా ఒక్కడికే తెలియటం ఏంటి అని చెప్పేసి ఎక్కువ మంది సర్క్యులేట్ చేద్దామని ఆయన మెంబర్గా ఉన్న ఒక పది పదిహేను గ్రూప్స్లో ఆయన షేర్ చేసి ఉండొచ్చు.
కానీ సార్, ఎలక్షన్స్ వచ్చే టైంలోనే ఇలా బ్లాక్ చేస్తే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా.
ఎలక్షన్స్ వచ్చే టైంలో ఏంటంటే మనకి రీసెంట్గా ఇంతకుముందు ఒక మాట అన్నాను, సెంట్రల్ గవర్నమెంట్ వాట్సాప్, గూగుల్ అదే గూగుల్, ఫేస్బుక్ అండ్ మైక్రోసాఫ్ట్ ఈ మూడు సంస్థలను కూర్చోబెట్టేసి ఉన్నత స్థాయి సమావేశం చేసింది. వాళ్ళు దాంట్లో ఇండియాలో కొన్ని ఆంక్షలు పెట్టడం జరిగింది. ఎలాంటి ఆంక్షలు? మీరు IT యాక్ట్లో section sixty nine plus seventy nine one అని చెప్పేసి మల్టిపుల్ ఆప్షన్స్ తీసుకొస్తూ ఉన్నారు. వాటిలో వాటిలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం జరిగింది. అంటే ప్రాక్టికల్గా మనం చూస్తే గత నెల క్రితం దేశవ్యాప్తంగా వచ్చేసి జరిగింది. I T act, information technology యాక్ట్లో సిక్స్టీ నైన్లో income tax department, C B I plus ఎవరైనా కానీ కొన్ని దేశంలో ఉన్న ఏ వ్యక్తికి సంబంధించిన డివైస్నైనా కానీ వీళ్ళు కంట్రోల్లో తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మిమ్మల్ని సస్పెక్ట్ చేస్తాం, మీరు క్రైమ్ చేశారు, మీరు ఉగ్రవాదో తీవ్రవాదో లేకపోతే కనుక దేశ సమగ్రతకి భంగం చేకూరుస్తున్నారని అనుమానం వచ్చింది అనుకోండి, నేరుగా మీ దగ్గరకు వచ్చేసి ఇంకా పోలీస్ కేసు కానీ ఎఫ్ఐఆర్లు కానీ ఇంకేం అవసరం లేదు. నేరుగా మీ దగ్గరకు వచ్చేసి మీ ఫోన్లో మీ ఫోన్ మాకు సరెండర్ చేయండి, కావాలంటే మీ phone face unlock, finger print ఇవన్నీ ఉంటాయి కదా, మీ వేలు పెట్టేసి మీరే అన్లాక్ చేయాల్సి ఉంటుంది, నేను చేయనంటానికి హక్కు లేదు, పూర్తి స్థాయికి కోఆపరేట్ చేయాలి. So C B I plus income tax department ఇలా పది ఆర్గనైజేషన్స్ని ఎలాంటి ముందస్తు హెచ్చరిక లేకుండా ఏ ఏ దేశంలో ఉన్న ఏ కంప్యూటర్లోకైనా కానీ, ఏ ఫోన్లోకైనా, ఏ హార్డ్ డిస్క్లోకైనా కానీ, ఏ గ్యాడ్జెట్లోకైనా కానీ ఎంటర్ అయ్యే విధంగా వాళ్ళు ప్రొవిజన్ కల్పించుకున్నారు. అంటే దీన్ని బట్టి ఒక విషయం అర్థమవుతుంది. సో దేశంలో ఉన్న ఏ డివైస్నైనా కానీ కేంద్ర ప్రభుత్వం కంట్రోల్ చేసే మెకానిజం అనేది ఉంది. కేంద్ర ప్రభుత్వం అంటే పది రకాల శాఖలు, దానికి ఏదో క్యాబినెట్ సెక్రటరీ ఆమోదం కావాలి ఇదంతా ముందు చెబుతున్నా కానీ వన్స్ మీ దగ్గరకు వచ్చేసి మీ ఫోన్ అన్లాక్ చేయండి అని చెప్పేసి మీ డేటా మొత్తం చూసిన తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళు క్యాబినెట్ సెక్రటరీ ఆమోదం తీసుకోవచ్చు. ఏదో అర్జెన్సీ ఉండటం వలన మేము ఇన్వెస్టిగ ముందే ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది, మీ పర్మిషన్ తీసుకునేటంత వరకు ఆగాల్సి అంటే కనుక అక్కడ ఎవిడెన్స్ తారుమారయ్యే అవకాశం ఉందని చెప్పేసి అని వాళ్ళు సమాధానం చెప్పుకుంటారు. అంటే ఏదైతే వాళ్ళు కండిషన్ చెప్పుకున్నారో అవి రియల్ టైంలో పనికిరావు. సెకండ్ సిక్స్టీ నైన్ పక్కన పెడితే తాజాగా ఇంకొక అతి కీలకమైన అమెండ్మెంట్ చేస్తూ ఉన్నారు IT యాక్ట్లో. సెవెంటీ నైన్ వన్ అని ఒకటి ఉంది. దాంట్లో ఏంటంటే ఈరోజు వాట్సాప్లో మీరు నేను షేర్ చేసుకునే కంటెంట్కి వాట్సాప్ ఎప్పుడూ బాధ్యత వహించదు ఇప్పుడున్న నియమాల ప్రకారం. మీరు ఫేస్బుక్లో మీరు పోస్ట్ చేసే కంటెంట్కి ఎప్పుడు ఫేస్బుక్ లైబుల్ కాదు. అంటే మీరు అసత్యాలు ప్రచారం చేసినా, పోర్నోగ్రఫిక్ ప్రచారం చేసినా, లేదా ఉగ్రవాద తీవ్రవాదాలు చేసినా కానీ అది మీ సొంత బాధ్యత, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు తప్పించి ఫేస్బుక్ను అరెస్ట్ చేయడం జరగదు. కానీ తాజాగా సెవెంటీ నైన్ వన్లో వచ్చిన రూల్ ప్రకారం దీంట్లో మీడియేటింగ్ కంపెనీస్ వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, గూగుల్ కానీ ఎలాంటి social media applications, second internet service providers, మనం వాడే యాక్ట్ ఫైబర్ ఫైబర్ నెట్ లేకపోతే కనుక బీ రిమైనింగ్ ఉన్నాయి కదా ఎయిర్టెల్, రిలయన్స్ జియో లాంటివి వీళ్ళు కానీ, అలాగే ఇంటర్నెట్ కేఫ్స్, మనకి ఇంటర్నెట్ కనెక్టివిటీ లేకపోతే బయట ఇంటర్నెట్ కేఫ్కి వెళ్తాం కదా. సో ఈ మూడు వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఒక యూజర్ చేసే క్రైమ్కి వీళ్ళు కూడా బాధ్యత వహించాలి.
ఓకే, ఎవరైతే ఆ నెట్వర్క్ని యూజ్ చేసుకుంటున్నారో క్రిమినల్స్, సో వాళ్ళు
వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. ఆ నెట్వర్క్ను వాడుకున్నా, అప్లికేషన్ వాడుకున్నా కానీ మీరు క్రైమ్ యాక్టివిటీకి పాల్పడితే వీళ్ళు కూడా లైబుల్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు లైబుల్ కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే నిరంతరం నిఘా పెట్టాలి.
ఉమ్, ఉమ్,
ఈ సెవెంటీ నైన్ వన్లో వచ్చిన ఫస్ట్ కండిషన్ నిరంతరం నిఘా పెట్టాలి.
ఉమ్, ఉమ్,
యూజర్స్ మీ ప్లాట్ఫామ్ ద్వారా కన్జ్యూమ్ చేసుకునే ప్రతి కంటెంట్ మీద నిరంతరం నిఘా పెట్టాలి.
ఉమ్,
దాంట్లో అబ్జెక్షనబుల్ కంటెంట్ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు డిలీట్ చేయాలి.
ఉమ్,
ఒకవేళ గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్స్ కానీ అడిగితే సమాచారాన్ని ఫలానా యూజరు ఐపీ అడ్రస్ ఏంటి, లేకపోతే అతను ఎక్కడ ఉంటున్నాడు, ఈ డీటెయిల్స్ కావాలంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా ఇవ్వాలి. మేము ఇవ్వము అని చెప్పేసి అంటానికి లేదు. ఈ మూడు ఫాలో అవ్వాలి. సెవెంటీ నైన్ వన్లో వీళ్ళు ఈ మార్పు తీసుకురాబోతూ ఉన్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించేసి న్యాయ ప్రతినిధులతోనూ న్యాయ నిపుణులతోనూ వీళ్ళందరితో కూర్చున్నారు.
ఉమ్,
వాళ్ళ కన్సల్టేషన్ కూడా అయిపోయింది.
ఉమ్,
ఈ డ్రాఫ్ట్ ఫైనల్ కాబోతోంది. సో ఈ రెండింటిని మనం చూస్తే మీరు అన్నట్లుగా పూర్తిగా మనం నిఘా పరిధిలోకి వెళ్ళబోతూ ఉన్నాం.
ఉమ్.
ఖచ్చితంగా నిఘా పరిధిలోకి వెళ్ళబోతూ ఉన్నాం. మనం ఏం కమ్యూనికేట్ చేసుకుంటున్నా కూడా తెలిసే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది.
సరే, ఇక పొలిటికల్ లీడర్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా వీళ్ళు ఈ మెసేజెస్ పంపించకూడదు వాట్సాప్ ద్వారా అనే నిబంధన ఏదైనా ఉందా?
పొలిటికల్ లీడర్స్ అయినా కానీ సామాన్య ప్రజలకైనా ఒకటే రూల్స్. బేసికల్గా వాళ్ళు రాజకీయ పక్షాల వాళ్ళకి ఇప్పటివరకు మనం నిజంగా అపరిమితమైన స్వేచ్ఛనే వాడేసుకున్నాం.
ఉమ్,
చాలా అపరిమితమైన స్వేచ్ఛ. నేను ఏది పోస్ట్ చేసినా కానీ నాకు ఫలానా పార్టీ వాళ్ళు ఫలానా లీడర్ నాకు నచ్చకపోతే కనుక ఆటోమేటిక్గా ఎంత దారుణమైన ఫోటోలు తయారు చేసైనా కానీ అబ్జెక్షనబుల్ కంటెంట్ అయినా కానీ ఫేస్బుక్లో వాట్సాప్లో షేర్ చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇక నడవు అవి.
ఉమ్, ఉమ్,
రాజకీయ నాయకులకైనా సేమ్ రూలు, మామూలు వాళ్ళకైనా సేమ్ రూల్.
ఉమ్,
ఇదేదో బాగుంది కదా, సో ఇది శాడిస్టిక్గా అనిపిస్తుంది మనకు.
ఉమ్,
వేరే వాళ్ళని మనకు నచ్చిన వాళ్ళని తిడితే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్,
సో ఇలాగ చేయడానికైతే లేదు. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఒకసారి చదువుకొని, ఒకసారి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, వీటిని చదువుకొని కనీసం అర్థం చేసుకొని మనం షేర్ చేసే కంటెంట్ వీటి కిందకు వస్తుందా లేదా, సో రేపు ఎప్పుడైనా కానీ మన అకౌంట్ హ్యాక్ అవుతా ఏది బ్లాక్ అవుతుందా లేదా అన్నదే ఆలోచించుకొని షేర్ చేస్తే బెటర్ థింగ్. లేకపోతే ఇక్కడ ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వాట్సాప్ నెంబర్ మెయింటైన్ చేస్తున్నారు, నాకు మీ వాట్సాప్ నెంబర్ తెలుసు.
ఉమ్,
సో ఎప్పుడు మనం ఏదైనా కానీ డిస్కషన్స్ గురించి వాటి గురించి కమ్యూనికేట్ చేసుకుంటున్నాం.
ఉమ్,
ఒక్కసారిగా మీ కనెక్షన్స్ అన్ని మీ వాట్సాప్ అకౌంట్ బ్లాక్ అయితే పోతాయి.
ఉమ్,
మిగతా వాళ్ళందరికీ మీ సర్కిల్, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ప్రొఫెషనల్ లైఫ్లోనే అందరికీ నా వాట్సాప్ నెంబర్ మారిపోయింది లేకపోతే కనుక బ్యాన్ అయిందని చెప్పేసి చెప్పుకోవాలంటే ఎంత కష్టమైన పని. ఇప్పుడు సీఎం రమేష్ విషయం అయినా కానీ ఎవరికైనా కానీ, సో ఒక్కసారి కనెక్షన్స్ బ్లాక్ అయిన మనకి అకౌంట్ బ్లాక్ అయిన తర్వాత అందరికీ అప్డేట్ చేయాలంటే చాలా కష్టమైన పని.
ఉమ్.
కాబట్టి ఈ లోపలే మనం రూల్స్ని అతిక్రమించకుండా మన పరిధిలో మనం వాడుకోగలిగితే కనుక డెఫినెట్గా మనం సేఫ్గా ఉండొచ్చు.
సార్, ఇక ఇండియాలో సోషల్ మీడియా యాప్స్ మీద ఫుల్ నిఘా ఉందని చెబుతున్నారు కదా, సో దాని గురించి.
ఖచ్చితంగానండి. ఇక్కడ ఇప్పటివరకు మనకి ఇవ్వబడిన స్వేచ్ఛని డిజిటల్ ప్రపంచంలో మనం విపరీతంగా ఆస్వాదించేసి ఉన్నాం.
ఉమ్,
సో ఇక్కడి నుంచి అయినా కానీ మనం కట్టడిగా ఉండేసి ఎలాంటి కంటెంట్ని షేర్ చేయాలి. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎప్పుడైనా కానీ ఒక హార్మోనీ కోసం వర్క్ చేస్తాయి. మీరు మీకు నచ్చిన భావాలు పోస్ట్ చేసుకోవచ్చు, నేను నా నాకు నచ్చిన భావాలు పోస్ట్ చేసుకోవచ్చు. ఎంతవరకు నా మీ మనసు నేను కష్టపెట్టినంతవరకు, అలాగే మీరు నా మనసును కష్టపెట్టినంతవరకు. సో అదే రూల్ రాజకీయ పార్టీలకైనా సినిమా హీరోలకైనా అప్లై అవుతుంది కదా. ఒక హార్మోనీలో యూజర్స్ అంతా సంతోషంగా వాడుకోవటానికి వాళ్ళు అప్లికేషన్ తయారు చేశారు, ఒక ప్లాట్ఫామ్ తయారు చేశారు. కాదు అని చెప్పేసి అని ఎగ్జాంపుల్గా నేను ఒక సినిమా మీద నాకు నచ్చిన అభిప్రాయం నేను రాశాను అనుకోండి, పద్ధతిగా రాశాను అనుకోండి, మీరు వచ్చేసి మీకు ఆ సినిమా నచ్చదు, ఆ హీరో నచ్చడు, మీరు వచ్చి నన్ను బూతులు తిట్టారు అనుకోండి, నా మనసు కష్టపడేది కదా.
Yes.
So ఎవరైతే జెన్యూన్ యూజర్స్ ఉంటారో, ఎవరైతే కనుక పద్ధతిగా ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం ఈ ప్లాట్ఫామ్. కానీ దాన్ని దాటిపోయేసి మనం మన స్వేచ్ఛను విపరీతంగా వాడుకున్నాం. సో అందువల్లనే నిఘా వ్యవస్థలకు వెళ్ళబోతున్నాం మీరు అన్నట్లుగా. ఎందుకు నిఘా పెట్టాల్సి వస్తుందంటే మనం విపరీతంగా వాడుకున్నాం కాబట్టి. ఎవరైతే క్రైమ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఒక హార్మోని సమాజంలో హార్మోని దెబ్బతీస్తూ ఉన్నారో, ఎవరైతే కులాలు మతాలు ప్రాంతాల ఆధారంగా విద్వేషాలు రెచ్చగొట్టి దేశం యొక్క ఇంటిగ్రిటీని డ్యామేజ్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద ప్రభుత్వం నిఘా పెట్టడంలో తప్పేమీ లేదు. కాకపోతే ఆ నిఘా మీరు ఇంతకుముందు అన్నట్లుగా కేవలం వాళ్ళకే ప్రతిపక్షంగా ఉన్న రాజకీయ నాయకుల మీదో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన సీఎం రమేష్ గారు అన్నట్లుగా ఆయన మీద ఇంకొకళ్ళ మీద ఇంకొకళ్ళ మీద వ్యక్తిగతంగా పెడితే మాత్రం ఖచ్చితంగా అది అభ్యంతరకరం. సో ఆ నిఘా ఎలా వాడాలి అన్నదే ఈరోజు ఒక రూల్స్ తెస్తున్నారు ఇంతకుముందు అన్నట్లుగా. ఆ రూల్స్ ఈ ప్రభుత్వం ఎలా అనుసరించబోతూ ఉంది, రేపు వచ్చే ప్రభుత్వం, రేపు మోడీని రావచ్చు ఇంకొకళ్ళు రావచ్చు, వాళ్ళు ఎలా అనుసరిస్తారు?
Yes.
వాళ్ళు కక్ష ఓన్లీ రాజకీయ నాయకుల కక్ష సాధింపు కోసం అనుసరిస్తారా? రేపు ఫర్ ఎగ్జాంపుల్ రాహుల్ రాహుల్ గాంధీ వచ్చారు లేదా మోడీని వచ్చారు అనుకున్నాం. నేను మోడీని తిడితే రేపు ఎగ్జాంపుల్ తిట్టమంటే బూతులు తిట్టడం కాదు, మోడీ విధానాలు కరెక్ట్గా లేవని నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ రాశాను అనుకోండి, అది కూడా తప్పుగా అర్థం చేసుకుని నన్ను అరెస్ట్ చేస్తే కనుక, లేదా నా అకౌంట్ బ్లాక్ చేశారంటే కనుక అది తప్పు. ఒక మనిషి స్వేచ్ఛ అభిప్రాయం మీద ఉందా, లేకపోతే కనుక అతను ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకొని వేరే వాడను బూతులు తిట్టడానికి కించపరుస్తాను వాడుతున్నారు అన్న దాన్ని బట్టి ఆ కేసులు నమోదు చేయాలి. అలా కాదు రూల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అని అందరి మీద కేసులు నమోదు చేస్తే డెఫినెట్గా మీరు అన్నట్లుగా దుర్వినియోగం అవుతుంది.
సార్, ఇక ఇండియాలోనే ఇలాంటి సిచ్యువేషన్ ఉందా? మిగతా దేశాల్లో కూడా సోషల్ మీడియా యాప్స్ మీద ఇలా నిఘా ఉందా?
మిగతా చైనాలో మనకు చూస్తే చైనాలో ఫేస్బుక్ కానీ ఇలాంటి ఆర్గనైజేషన్స్ వాటిని అక్కడ బ్యా బ్యాండ్, వాళ్ళకి సపరేట్గా సోషల్ మీడియా అప్లికేషన్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎందుకంటే అక్కడ మనకున్నంత స్వేచ్ఛ లేదు ఏది పడితే అది మాట్లాడుకోవటానికి. అక్కడ ఓన్లీ ప్రొడక్టివిటీ బాగా మంచి అందరూ ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించడం మీద దృష్టి పెడతారు, అంతవరకు బాగానే ఉంది. రిమైనింగ్ అంతా వచ్చేటప్పటికి అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు స్వేచ్ఛగా మాట్లాడటానికి లేదు. అందుకనే ఫేస్బుక్ లాంటి ఇలాంటి వాటి అక్కడ బ్యాండ్. సో దానికోసం విపిఎన్ వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ ఇలాంటి వాడిని కూడా అవి కూడా బ్యాండ్. ఒక చైనా ఒక్కడ మాత్రం చాలా స్ట్రిక్ట్గా రూల్స్ని ఫాలో అవుతుంది. ఎలాంటి కంటెంట్ అనేది అబ్జెక్షనబుల్ వాళ్ళు ఏదైతే కనుక బ్యాన్ చేస్తారో ఆ కంటెంట్ అనేది షేర్ చేయడానికి లేదు. రిమైనింగ్ దేశాల్లో యూఎస్లో ఫ్రీడమ్ ఉంది. కాకపోతే ఫ్రీడమ్ కూడా అతిక్రమిస్తే కనుక అక్కడ కూడా కేసులు అవుతాయి. అంటే మనకి యూఎస్లో ఇంతకుముందు చెప్పిన రూల్స్ ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారు.
ఉమ్.
ఎవరైతే ఫాలో అవ్వరో వాళ్ళు అసలు వాళ్ళు భయపడతారు కూడా, వేరే వాళ్ళని తిడుతూ పోస్టులు పెట్టాలన్నా కానీ భయపడతారు.
ఉమ్.
మిగతా దేశాల్లో కొన్ని చోట్ల వాట్సాప్ని, ఫేస్బుక్ని టైం టైమ్లీగా ఒక నిర్దిష్టమైన ఎలక్షన్స్ టైంలోనో, లేకపోతే అక్కడ మత విద్వేషాలు లేదా ఏదైనా మారణ హోమాలు జరుగుతున్న టైంలో వాళ్ళు బ్యాన్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఆ తర్వాత కొంతకాలం తర్వాత వాటిని రిట్రీవ్ చేస్తూ ఉంటారు. సో ప్రపంచవ్యాప్తంగా సెన్సారింగ్ అయితే కొంతవరకు ఉంది, కానీ ఇండియాలో ఇప్పుడిప్పుడే సెన్సారింగ్ అనేది మొదలు కాబోతోంది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాలి, వాట్సాప్ను ఫేస్బుక్ను సెన్సార్ చేస్తున్నామంటే మీరు నేను ఒప్పుకోం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే యాజ్ ఏ పౌరులుగా మన గొంతు నొక్కేసినట్లు అనిపిస్తుంది.
ఎస్.
అందుకనే ఇంతకుముందు పబ్లిక్ కన్సల్టేషన్ ఉండేది కాస్త, ఇంతకుముందు మనం చెప్పుకున్న సెవెంటీ నైన్ వన్లో కానీ సెవెంటీ నైన్లో కానీ అలాగే సిక్స్టీ నైన్ వన్లో కానీ ప్రజల నుంచి ఎలాంటి స్పందన కోరకుండానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
ఉమ్.
ఎందుకంటే ప్రజల నుంచి స్పందన కోరితే కనుక వీళ్ళు ఒప్పుకోరని చెప్పేసి అని. సో మన స్వేచ్ఛ అనేది తెలియకుండానే మన చేతుల నుంచి వెళ్ళిపోతూ ఉంది.
సార్, ఫైనల్గా ఒక విషయం చెప్పండి, ఫేస్బుక్, వాట్సాప్ యూజ్ చేసే వాళ్ళు ఎలాంటి నిబంధనలు పాటించాలి?
ఖచ్చితంగా మీరు మీ ఫ్రెండ్స్‌తోనో లేకపోతే కనుక ఫ్యామిలీ వేరే దేశాల్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్‌తోనో మంచిగా మీ గ్రూపు మీరు దిగిన ఎక్కడైనా మంచి సెల్ఫీస్ కావచ్చు, లేకపోతే ఒక మంచి అకేషన్ జరిగితే ఒక పెళ్ళో లేకపోతే ఇలాంటివి జరిగితే ఆ ఫోటోలు షేర్ చేసుకోవడం, ఒక నాలుగు మంచి మాటలు చెప్పుకోవడం, ఇది చేసినంతకాలం మనకు ఎలాంటి నష్టం లేదు. ఎప్పుడైతే కనుక మనకు నచ్చని వాళ్ళ మీద బూతులు తిడతానో, లేకపోతే కనుక కార్టూన్లు లేకపోతే వీడియోలు లింకులు తీసుకొచ్చేసి పోస్ట్ చేసుకుంటా షేర్ చేసుకుంటూ వెళ్ళాము, ఖచ్చితంగా మన అకౌంట్ ప్రమాదంలో పడుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళు యూట్యూబ్లో అలాగా యూట్యూబ్లో అంటే మూడు సార్లు ఏదైనా తప్పు చేస్తే కనుక మూడోసారి మన అకౌంట్ టెర్మినేట్ అవుతుంది, స్ట్రైక్ మూడు స్ట్రైక్స్ వచ్చిన తర్వాత.
ఉమ్. అవును, స్ట్రైక్ అయ్యి.
సో అది కమ్యూనిటీ గైడ్లైన్స్ కావచ్చు లేదా కాపీరైట్ వైలేషన్ కావచ్చు. కానీ ఇక్కడ ఇలాగ మీకు ప్రొవిజన్స్ ఉండవు, అయిపోయినట్లే. మీరు ఏదైనా తప్పుడు కంటెంట్ షేర్ చేసుకున్నారంటే కనుక అకౌంట్ వితిన్ సెకండ్స్లో బ్లాక్ అవుతుంది. స్పామ్ చేయకూడదు, ఇంతకుముందు అనుకున్నట్లుగా మీకు ఏదో నచ్చింది కదా అని చెప్పేసి వందల వేలాది మందికి నేను షేర్ చేస్తాను అనకూడదు. పోర్న్ కంటెంట్ ఎవరో చూడట్లేదని పోర్న్ కంటెంట్ ఫ్రెండ్స్తోనో లేకపోతే ఇలా షేర్ చేసుకోకూడదు. అలాగే రాజకీయ నాయకుల్ని తిట్టకూడదు. మీకు నచ్చితే రాజకీయ నాయకులను పొగుడుకోండి, అంతేగాని నేను తిడతాను నాకు ఇది ఇష్టం అని చెప్పేసి అంటే నడవదు. అలాగే కులాలు మతాలు, ఆ కులం వాళ్ళు తక్కువ ఈ కులం వాళ్ళు తక్కువ, వాళ్ళ బుద్ధులు అలానే ఉంటాయి, ఏదో ఏదో మాట్లాడుకుంటారు పీపుల్. అలాంటి వాట్సాప్ లాంటి వాటిలో షేర్ చేయకూడదు. ఇలాంటివన్నీ ఫాలో అయితే కనుక డెఫినెట్గా వాట్సాప్ కానీ ఫేస్బుక్ మనల్ని మన జోలికి ఎప్పుడు రావు, వాళ్ళు హ్యాపీగా మీరు వాడుకోండి అంటారు.
Thank you so much sir, social media apps గురించి ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అందించారు, ధన్యవాదాలు.
Welcome అండి.
సో చూసారు కదా, సోషల్ మీడియా యాప్స్ హ్యాక్ అవ్వకుండా బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో. ఇక ఇప్పటి నుంచైనా నల్లమోతు శ్రీధర్ గారు చెప్పినట్లుగా జాగ్రత్తలు పాటించండి. మీ వాట్సాప్ సేఫ్, ఫేస్బుక్ సేఫ్. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.